హాయ్ అండి, ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. పచ్చినపప్పు ఒక కప్పు, ఊదలు ఒక కప్పు, ఇంకా బియ్యం 3 కప్పులు, బ్రౌన్ రైస్ అండి, దంపుడు బియ్యం అంటారు కదా అవి, ఇంకా బార్లీ గింజలండి. మన శరీరాన్ని ఎండాకాలంలో చల్లబరుస్తుంది అనమాట, వేడి చేయకుండా ఉంటాయన్నమాట ఇవి. ఆ తర్వాత పల్లీలు కూడా ఒక కప్పు తీసుకుంటున్నానండి నేను. ఇవన్నీ మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. పల్లీలు ఒక కప్పు, టేస్ట్ చాలా బాగుంటుందండి దోశ అయితే. వీటన్నిటితో కలిపి ఇవి ఒక 4-5 అవర్స్ నానబెట్టుకొని మనం దోశ కనుక వేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది దోశ అనేది. పిల్లలు కూడా ఇప్పుడు రొటీన్కి భిన్నంగా ఇష్టంగా తింటారు, మంచి ఆరోగ్యం కూడా. ఇదైతే నేను ఒక 5 అవర్స్ ముందు శుభ్రంగా కడుక్కుంటున్నానండి, వాష్ చేస్తున్నాను అంట. ఈ పప్పులన్నీ కొంచెం మంచి వాటర్ వచ్చేంత వరకు కడుక్కోవాలి. వీటిని కడుక్కొని ఇలా కడిగి పెట్టుకొని నానబెట్టుకోవాలనండి 4-5 అవర్స్. కొంచెం ఒక అర స్పూన్ మెంతులు కూడా వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి చాలా మంచి అండి. దీంట్లో మిల్లెట్స్ ఉన్నాయి, ప్లస్ పచ్చినపప్పు, పల్లీలు, ఇంకా బార్లీ గింజలు కూడా చాలా మంచిది కదండి. తెలుసు కదా, బార్లీ గింజలు అయితే చాలా వేడిని తగ్గిస్తుంది, ఒంట్లో వేడిని బాగా తగ్గిస్తుంది. ఇంట్లో నేను దంపుడు బియ్యం కూడా వాడానండి. మీకైతే మంచి టేస్ట్ ఉంటుంది దోశ అనేది. చూసారుగా, 5 అవర్స్ ఇలా నానాక ఇప్పుడు నేను ఇది బ్యాటర్ని దోశ బ్యాటర్కి పడుతున్నానండి. ఈ దోశ బ్యాటర్ పట్టేసుకొని నైటే మనం ఒకవేళ మీకు పిండి పులియాలంటే ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టండి, పులుస్తుంది. లేదు మాకు పులిసిన టేస్ట్ అవసరం లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేయండి, ఆ టేస్ట్ లేకుండానే బాగుంటుంది. కాకపోతే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కొంచెం దోశ మాత్రం టేస్ట్ వెరైటీగా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి అండి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా బ్యాటర్ని పట్టేసుకుంటూ మనం దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే 3 టైమ్స్ ఇది మిక్సీలో పట్టేసుకున్నాను అనమాట, మిక్సీ జార్లో. నేను ఈ గిన్నెలోంచి వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నానండి. పిండి నేను బయట పెడుతున్నాను పులియడానికి, ఎందుకంటే పొంగిపోతుంది కదా. అలా కాకుండా కొంచెం పెద్ద బాసనలో మనం పెట్టుకున్నామంటే పిండి పులిసినప్పుడు బయట పడకుండా ఉంటుంది. చూసారు కదా, మంచిగా పిండి పులిసిపోయింది మార్నింగ్కి. ఇలా పులిసిన పిండితో మనం దోశలు వేసుకున్నామంటే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు కొంచెం వాటరు, కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ దోశలు అనేవి కాల్చామంటే క్రిస్పీగా, టేస్ట్గా, కమ్మగా ఉంటాయండి. అంత బాగుంటాయి అన్నమాట. ఒకసారి మీరు కనుక ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. మన పిల్లలకి హెల్తీ అండి. ఎప్పుడు మనం మినపప్పు లేకుండా చేస్తున్నాను నేను. మనం మినపప్పు బియ్యమే కాకుండా అప్పుడప్పుడు ఇలా మనం చిరుధాన్యాలు వేస్తా ట్రై చేస్తామంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను వాడిన బార్లీ గింజల వల్ల మన పిల్లలకి ఈ ఎండాకాలం బాగా ఎండకు ఆడుతూ ఉంటారు కదండి, వేడి చేయడం అనేది ఉండదు. ఇలా మనం రెసిపీస్ చేసి ఇచ్చామంటే ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో దోశలు అనేవి. నేనైతే వీటిలోకి చట్నీగా మన పండుమిర్చి చట్నీ ఉంటుంది కదా, పండుమిర్చి చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. పిల్లలు ఒకటి బదులు ఒక నాలుగు తినేస్తారండి, అంత టేస్ట్గా ఉంటాయి. ఓకే, దోశలు అనేవి రెడీ అయిపోయాయండి. చాలా చక్కగా క్రిస్పీగా టేస్ట్గా ఉన్నాయన్నమాట. పిల్లలకి కనుక ఇలా మనం చేసి హెల్తీగా చేసి, పిల్లలేంటి పెద్దలైనా ఎవరైనా హెల్తీగా తినేయచ్చండి. అంత కమ్మగా ఉంటుంది దోశలు అనేవి. ఒకసారి ఈ వెరైటీ టేస్ట్తో మీరు కూడా దోశలు ట్రై చేయండి. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you my videos watching.